బావ పక్కన పడుకో పెడుతున్నారంటే సార్ నన్ను తీసుకెళ్ళి చిన్న అమృద్వాణి సార్ నా పేరు మా ఆయన గారి రంజిత్ కుమార్ పెళ్ళి ట్వంటీ టూ మంత్స్ అవుతుంది సార్ నాకు ఒక బాబు పుట్టాడు వన్ ఇయర్ అవుతుంది బాబు పుట్టి ఆపరేషన్ చేయించుకోమని ఇబ్బంది పెడుతున్నారు సార్ మా అత్తగారు ఇంట్లో ఉండాలంటే చిన్న కొడుకుతో కలిసి పెద్ద కొడుకుతో కూడ కాపురం చేయాలి కలిసి కొడుకుని కనాలి ఆడికి వారసువ్వాలి అలా అయితే ఇంట్లో ఉండు ఫోన్ చేస్తున్నారు సార్ మా బావగారు పక్కలో పొడుకో పెడతారంట సార్ నన్ను తీసుకెళ్ళి నా కొడుకుని చంపే సార్ మా ఆయన గారు అయితే పది రోజుల నుంచి లేనే లేరు ఇంట్లో మీ ఆయన లేడు కదా మీ బావుగారు పక్కల పొడుకో వెచ్చగా ఉంటుంది చెప్తున్నారు ఆయనతో కలిసి కొడుకుని కనాలంట పది రోజుల నుంచి నరకం చూస్తున్నాను సార్ తిండి లేవు తెప్పలు లేవు నీళ్ళు లేవు పుడుకోవడానికి మంచం లేదు అన్ని తీసుకెళ్ళి పెడుతుంట వచ్చి పనులు తనుతున్నారు కింద పడింది ఎరుకుని తింటున్నారు చిత్రహింసలు పెడుతున్నారు సార్ మా అత్తగారు అవసరం మా మావగారు పక్కలో కూడా పడుకోవాలంటే నేను